Hello, welcome back to my channel. This is Vijaya's unscripted life. ఇప్పుడైతే మేము తిరుపతి వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, బట్ చాలా లేట్ అయిపోయింది వెళ్ళడం. సో ఇంక ఇప్పుడైతే వెళ్తున్నాము. కానీ ఫస్ట్ అయితే ఇప్పుడు అరుణాచలం, టుమారో అక్కడ దర్శనం చేసుకొని నెక్స్ట్ డే అయితే తిరుపతి అయితే వెళ్తాము. ఇప్పుడైతే మేము మార్నింగ్ ఆల్మోస్ట్ సెవెన్ అయితే అయ్యింది. మేము ఫైవ్ థర్టీకి అట్లా వెళ్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు, సెవెన్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మేమైతే రెడీ అయ్యామన్నమాట. మా బావ వాళ్ళ కోసం వెయిటింగ్. వాళ్ళు వస్తే ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. మీరైతే వ్లాగ్ అయితే చూసేయండి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much.
Hello guys, Tiruvannamalai
Yes, we are going to Tiruvannamalai.
and Tirumala.
ఇప్పుడైతే వెళ్తున్నాము. అండ్ తిరుమల కూడా చెప్పాను కదా ఆల్రెడీ.
చెప్పలేదు గైస్, చూడండి ఎట్లా చేస్తాను.
ఓకే ఫైన్. ఇంక ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే చూసేయండి.
Thank you, bye.
Thank you.
Like, share and subscribe చేసుకోండి. గంట కొట్టాలా
కంపల్సరీయా? ఓకే.
గెడ్ నీకు ఇది తెలిసే.
పెద్ద బ్యాగ్సా
చిన్న బ్యాగ్.
అన్న? ఇది పక్కన పెట్టు.
ముందు పెట్టాలి.
చూస్తాం, బెడ్షీట్స్లే అది.
వీడియోలు తీసేది కాదు, బ్యాగులు మోయి.
రైట్, ఓ రెండు లీటర్ వాటర్ బాటిల్ దీంట్లో పెట్టుకోండి, ఎందుకన్నా అవి రెండో చూడదు మనం ఇది గుర్తుంది, ఇది లాగా మనం
యా దాంట్లో
దీంట్లో కదా మామే. అక్కడ ఉన్నాయి చూడు.
ఈడ
వస్తున్నాను అత్తయ్య. తీసుకుందిరా స్నాక్స్ వచ్చి. అదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉన్నాయి చూడు.
చూడండి గైస్ ఎట్లా వేస్తుందో అని నాకే చెప్పాల పనులన్నీ.
తీసుకొని
ఏంటి ఎవరికైనా వాష్రూమ్ వస్తేనా?
వా టాయిలెట్ వస్తే వాటర్
ఓకే, ఎమర్జెన్సీ. ఓకే,
తాగనీకా?
అన్నీ కాదు.
మరి
డ్రైవర్కి అత్తయ్య కాఫీ.
డ్రైవర్ కాఫీ, నువ్వు కాఫీ.
వెంకట ఏం చేస్తున్నావు?
నేను పడుతున్నామమ్మా.
పెద్దమ్మ మీకోసం స్నాక్స్ చాలా తీసి పెట్టాడు మీ కొడుకు.
నాకు దాంట్లో ఎక్కువ ఉన్నాయి అన్నా, నాకు అన్ని తెచ్చేసిన.
ఎవరు అన్నా? అందరికి అన్నా మీ పెద్దనాన్న
కాదు, పెద్దమ్మకి స్నాక్స్ చాలా తీసి పెట్టినాడు.
అన్న అంట.
చూ చూద్దాంలే ఆలూరు కానీ చూ చూద్దాంలే. Okay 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 okay.
ఇది కొత్త బైపాస్ కదా, ఇప్పుడు మొన్న వేసిండేది ఇది.
ఆంజనేయ స్వామికి ఎదురు వేసిండేది.
అదే
ఏమో ముహూర్తంలో వేసినారు కానీ వేసినప్పటి నుంచి యాక్సిడెంట్లో చూడు.
ఇదా? ఓకే, రాలేదులే.
ఏ
అసలు కళ్ళు కనిపించేమో కదా.
ఎవరు వీళ్ళు? కొత్త
ఎవరో ఏం పాటలు?
దేవర ఫస్ట్ ఫస్ట్ రెండు శివునివి, సెకండ్ దేవర పెట్టుకొని వచ్చిన.
దేవరనా? అవునా?
ఏమన్నా అటు పోతున్నా ఇట్లా కట్టింగ్ కట్టింగ్ కట్టింగ్స్.
టిఫిన్కి
మా చూడమ్మా,
మరి మీరెందుకు ఆపకుండా మీరు కూడా ముందుకు వచ్చినారు కదా.
అది చూడు యాక్సిడెంట్ అయింది కార్.
ఏ ఉడికేపా పొద్దున్నే.
ఏ నన్నే పొద్దున పొద్దున కొట్టాను.
నేను కొట్టలేదురా, జస్ట్ ఇట్లా టచ్ చేసా. నాకు
తాతయ్య నాకు ఇది కావాలా? తాతయ్య నాకు అది కావాలా? పెద్దనాన్న
అవన్నీ అయిపోయినాక మళ్ళీ కొనుక్కోవాలా.
ఎన్ని తింటావు స్నాక్స్? ఇంకా చాలులే.
పది.
వాళ్ళు తీసుకుంటారు.
వాటర్ బాటిల్స్ కార్లో ఉన్నాయి.
పద.
ఏ స్కూల్ ఇప్పుడు
మిక్కి నీకు ఇట్లా ఇచ్చే.
బిట్టు అన్న రూట్సా?
ఉంది చూడరా, పూరి కూడా ఉంది.
వేయనా నీకు?
సాంబార్ అక్క చట్నీ కొంచెమే వెయ్యి, సాంబార్ ఎక్కువ.
అయిపోతే మళ్ళీ వేసుకో.
హైలా హైలా హైలా
బాగుంది కదా
ఏంటిది?
వగ్గాని ఇది.
బాగుందా?
బాగుంది సాంబార్, బాగుంది.
అదే సాంబార్ బాగుంటుంది.
కొంచెం బాగుంది సాంబార్.
వస్తారు అనుకోలేదు, అట్లా పోదాం అనుకుంటే రోడ్డు బాగాలేదని.
కాఫీలు
తాగా.
చెప్పింది
ఈడనే అలా ఉడిపి దాంట్లో తినేసి దాని దాంట్లో అయిపోయింది.
సర్లే, ఫుల్ ట్యాంక్ చేసి చూపండి. రేటు తక్కువ ఉంది, పది రూపాయలు. ఇది కానీ బ్రిడ్జ్ చేస్తున్నాను నేను ఇటు నుంచి చాలా అవుతాయి.
పద.
ఓకే, హ్యాపీ జర్నీ.
తిరుపతిలో బయట ఉంటాడా?
ఇప్పుడే చూసి.
ఇది చెలగురికి అంటారు.
ఇదేది? చెలుగుర్తి, చెలగుర్తి కదా, ఎరితాత స్వామి టెంపుల్.
చెలగురికి ఎరితాత స్వామి అని.
అంటే
చిన్నప్పుడు ఇక్కడ వచ్చేవాళ్ళం రెగ్యులర్.
చిన్నప్పుడా? మీ చిన్నప్పుడా?
చిన్నప్పుడు రెగ్యులర్గా.
రెగ్యులర్గా
ఎరిస్వామి, ఎరిస్వామి జీవ సమాధి, జీవ సమాధి ఇక్కడ.
జీవ సమాధి క్షేత్రం ఎర్రిస్వామి.
అమ్మ అమ్మ గుడి ఆమె నీ పక్కన చిన్న గుడి.
నాకు అసలు ఇది గుర్తే లేదు తెలుసా, మనం ఇటు వచ్చింది. చింతొక్కు అన్నం ఒకటే గుర్తుంది కదా.
అన్నము చింతకు మజ్జిగ అదొకటి గుర్తుంది.
యాక్చువల్గా అట్లే డోర్ ఉండే బయటకి.
ఇక్కడ ఉంది కదా, అమాస రోజు ఓపెన్ చేస్తాం.
అమ్మ స్వామి జీవ
జీవ సమాధి అవును.
అమాసకి.
స్వామిని అట్లా వీడియో తీయరు ఎవరు, నువ్వే. మమ్మీ
వాటరే
ఒకసారి నీకు ఒకటి చూపియాలా?
ఏంటిది
దా.
వెంకట్?
అరే దా చూపిస్తా.
బాగుందా?
వెళ్ళుకొని బెడ్షీట్ కప్పుకొని పండుకున్నా.
నువ్వు నిద్రపోలే కదా, ఊరికే పడుకొని వెనకాల చూస్తున్నావా?
లేదు, చిత్తూరు దా అనంతపూర్లో పండుకున్నా, చిత్తూరు వరకు చిత్తూరులో రేస్.
ఉమ్, ఉమ్. ఇంకా చుట్టూ రాలా.
ఇంకా చిత్తూరు రాలేదు.
వీడికి తెల్ల మచ్చలు వచ్చినాయి, ఇటు పక్క కూడా వచ్చినాయి.
నువ్వు వెళ్ళి కూడా రసంతా.
నాది కాజు ఫ్రైడ్ రైస్.
కాజు ఫ్రైడ్ రైస్. Mickey phone పక్కన పెట్టి ఫస్ట్ తిను.
Mickey ఫోన్ పక్కన పెట్టి తినేసే మిక్కీ.
అరే ఫోన్ ఎందుకు పక్కన పెట్ట?
నాకు వస్తుంది రాలా అంట.
అక్కది సెజ్వాన్ ఫ్రైడ్ రైస్. మిక్కీ తింటావా ఫస్ట్ నువ్వు?
అరే
రెండు కప్పులు అసలు
పిక్కిలు వేసుకునే ఉప్పు అనేది తగులుతుంది.
పికిల్ వేసుకుంటేనే కొంచెం
ఇవాళ
అయిపోయినారు.
ఈరోజు అయితే తక్కువ చూడప్ప అని చెప్పాను మాట.
బాగుండే చూసాను.
ఇంకా కాలలా.
ఇంకొంచెం కాలల్లా, ఇంకొంచెం కాలితే.
బాగానే ఉందా?
మేము తిరువన్నమలై అయితే రీచ్ అయ్యాము, కానీ మా కార్ మిస్ అయింది. అంటే మా మామయ్య వాళ్ళ కార్ మిస్ అయింది. మేము అక్కడే ఉన్నాము, వాళ్ళు మాకు కనిపించట్లేదు. లొకేషన్ పెట్టినా అక్కడికి వెళ్ళట్లేదు, ఇక్కడనే స్టాప్ అయిపోయాము.
డోర్ లాకేసినారా?
చూడాలి. అత్తయ్య ఎక్కడికి వెళ్తున్నారు?
పర్లేదు, గట్టిగా.
అక్కడనే ఉన్నాము.
హలో, అదేంది నువ్వు లొకేషన్ చెప్పినావు?
Krishna M R I and C T scan
Bus stand bus stand bus stand bus stand పక్కన.
పన్నా
హలో, అది లైవ్ లొకేషన్ పంపించినాం కదా.
Koval దగ్గర ముత్తుక్రి ముత్తుక్రి
హలో,
బయట
కాదత్తా, ఆ పేరు గుర్తు రావడం లేదు.
నవ్వుకుంటా కాదు, అది పేరు గుర్తు రావట్లేదు. అది
ఇదేందో ఈ అడ్రస్ చెప్పండి.
అదే చెప్తే వాళ్ళకి తెలియట్లేదు అక్కడ
మిక్కి దగ్గర ఉంది రమణ ఫోన్.
డెంటల్ డాక్టర్
కదా, డెంటల్ డాక్టర్ కాదు.
అది డెంటలే, అది ఇంప్లాంట్ సెంటర్. అదిగో స్మైల్ స్కేప్,
కుప్పర్ స్మైల్స్ కేఫ్ అమ్మ మెడికల్స్
స్మైల్ స్కేప్.
బైపాస్లో పోయింటే అయిపోతుంది.
బైపాస్ లో పోయినా అక్కడ వన్ వేనే ఉంది అత్తయ్య. బైపాస్ లో పోయినా తిరిగి తిరిగి మళ్ళీ ఇటే వస్తాం మనము.
హలో, అది ముత్తు వినాయగర్ కోవిల్లో ఉన్నాం. ఆ లొకేషన్
ఏం చేస్తున్నారు వెంక? ఇక్కడేనా కార్లు? మళ్ళీ మనము
ఆటో ఆటో లగేజ్ తీసుకున్నావా?
లగేజ్ ఫస్ట్ రూమ్సా తర్వాత లగేజా? లగేజ్ తీసుకొని పోదామా? దా లగేజ్ పట్టుకుందా.
తీస్తే దాన్ని జల్దీ ఉంటావు.
డోర్ తెరిచా.
ఆటో ఎక్కాలి కదా, అందరి మీదే ఆటోనా?
చెప్పులు వేసుకోలేరు కదా.
వేసుకోలేదు వేసుకోలేదు.
ఉండు, వీడిని కూర్చోబెట్టుకో.
ఎందుకు ఏమొద్దు, కూర్చో అక్క, పడతాంలే.
అందరు పట్టం కదా. ఇంకొక
దూల దర్శనం,
ధూళి దర్శనం. ఏమంటావు మీకు?
సాయిరామ్ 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 సాయిరామ్.
నమ శివాయ అనాలి.
అత్త ఈడ కూర్చుంటుందేమో పాపం, అట్లా కాకుండా కూర్చో.
అశ్య నమ శివాయ.
ఒక రెండు నిమిషాలు థింక్ ఆపలేకుంటే ఏమైపోయింది?
మేమే ఆపమని
బాగా
ఆయ్ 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 ఆయ్.
వస్తుందని ఆపమంటే తాగితే రాండి ఆ టీ తాగుతారంటే వెనక్కి వస్తాం. ఇంకా
మళ్ళీ పాస్కి వెళ్ళి
వాడు మళ్ళీ పాస్కి వస్తుందంటే మళ్ళీ ఏం చేయాలి?
ఆయన పాస్ కాపడం వల్ల ధూళి దర్శనం
చాలా బాగుంటది. ధూళి దర్శనం అయినా ధూళి దర్శనం అయినా బాగుంటది.
ఊరికే నార్త్ గేట్కే పోమా, టైం ఉంది.
స్వామి West gate we are in.
స్వామి నన్నే చూస్తున్నాడు.
దా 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 రండి రండి రండి.
Sir video.
అవి తీసుకోపో బావ దగ్గర వెళ్ళి.
పైకి వేసుకున్నాం దేవుడు పైకి లేదు పూలు అన్నీ.
నమ శివాయ. ఏమంటక్క?
బాగా స్టడీస్లో ఉంది
విరాట్ విరాట్.
మీరు రెగ్యులర్ గా బాగా స్టడీస్ ఉందా లేదా?
బాగా చదువుకుంటాడు.
లేదా? స్కూల్ ఫస్టా లేదా? స్కూల్ ఫస్టా లేదా? మీరు బాగా ఫోన్ చేశారా? అన్నప్రసాదం పంపిస్తారా? స్కూల్ ఫస్ట్ వచ్చింది. ఓకే.
చూడు బాగా చూడు, నువ్వు ఫార్టీకి ట్వంటీకి తేడా చూడు. టైర్లు ఎంచుకో, డౌట్ వస్తాయి. పది టైర్లు పన్నెండు టైర్లు, పది అయితే ట్వంటీ, పన్నెండు టైర్లు ఉంటే ఫార్టీ.
స్వామి కూడా మంచిగా ఉన్నారు కదా, ఫొటోస్ తీస్తున్నాడు పాపం మన కోసం. ఫైనల్లీ సక్సెస్ఫుల్గా దర్శనం అయితే అయిపోయింది.
దర్శనం కాదు, అభిషేకం.
అభిషేకం, సారీ, అభిషేకం అయితే అయిపోయింది. చాలా బాగా అయింది అభిషేకం. ఎక్కండి బ్రో, ఎక్కండి ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇవన్నీ పెడదాం.
నేను కూర్చుంటా నాకు ఫస్ట్.
స్వామి ఫోటోలు పంపించడం.
మళ్ళీ డబ్బులు అడుగుతారేమో చూసుకో. బావా హాయ్ అని ఇప్పుడు పెట్టి ఫోన్ చేయండి బావా. కానీ చాలా బాగా దర్శనం చేపించినారు బావా.
రేపా?
కాణిపాకం ఎందుకు చూపించలేదు?
రిటర్న్ లో కొడతాము.
కాదు బావ, ప్రోటోకాల్.
రిటర్న్ లో
ప్రోటోకాల్.
మొత్తం కాదు.
ఒక ఐఏఎస్ ఆఫీసర్ వస్తాడు నీ అంట, దర్శనం చేపించి.
ప్రోటోకాల్ మనం చేపిస్తే గీత వాళ్ళకి.
కాదు, మొత్తం శాంతిబాబు పేరు మారమోగిస్తా యూట్యూబ్ లో.
అప్పుడు అందరు శాంతిబాబుకి లైన్ పట్టాలి ఇంకా బయట.
ఇంకా రెండు బ్యాగులు ఉన్నాయి.
ఇంకా టూ బ్యాగ్స్ కార్లో ఉన్నాయి.
ఇంకా రెండు బ్యాగులు ఉన్నాయి కదా.
ఆడ బ్యాగులు ఊ,
గోడలో.
Skoda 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 car.
తెచ్చి చూడాలి.
ఇంకోటి ఉంది,
బ్లాక్ రివర్
ఇంకోటి
నీళ్ళుంది నీళ్ళు.
అది స్కోడాలో ఉంది అనుకుందాం.
అది స్కోడాలో ఉందేమో చూడండి గోపాలన్న.
ఇది దీంట్లో ఉందా?
ఆ, ఇప్పుడు ఆటోలో కానీ దింపిండేమో.
ఆహా, అయితే స్కోడాలో ఉంటాయి చూడ.
కింద పెట్టాలా? ఈ పైన నిలబడి పైన పెట్టిద్దాం బాబాయ్. కింద కూర్చున్న మొత్తం వస్తుంది కాళ్ళు.
ఈ అంటారా
గంట ఉందా?
కింద అంతా తొక్కింటారు విజ్జి.
గంట చూడు కదా, గంట ఉందా?
నీకేమైనా ఇల్లు
రెండు ఉందంటే ఈడ
కాదురా శాంతి, స్టీల్ క్యాన్లు ఇచ్చాడు.
కొత్తవి.
అంత డబ్బులకి
ఇంకా రెండు, ఇంకా రెండు చెప్తానా?
ఏ ఏం చేస్తావు
ఏంది?
ఇంకా రెండు చెప్తా.
ఇదే మస్తు అవుతుంది బావా. ఒక ప్లేట్ ఇచ్చేసి పెట్టేసి.
పాప, మంచోడు ఉండాలా.
అది కూడా పెట్టు పక్కన. ఇంకా
ఇది మిక్కీకి ఒకటే అంటాలే.
మీకు ఇదిగో. రేయ్,
ఏయ్
ఇంకే
అన్నీ ఎందుకు మీకు చేయగడుకో.
అట్లా స్వీట్ కూడా పెట్టేది.
వాసనతో ఎట్లా
ఇది మీకు ఇది ఒకటే చాలు.
వాళ్ళు ఇవేస్తారు కదా ప్లేట్.
అన్నకి
తీసుకోరా, తినరా.
అన్నకి ఇప్పుడు
ఇంకా.
కొద్ది పెట్టండి నాకు.
అక్క, ఆ ప్లేట్లు ఇవా.
హలో స్వామి, నమస్తే స్వామి. స్వామి, అదే స్వామి, శ్రీకాంత్ చౌదరి గారు ఇచ్చారు. రేపు కానపురం.
అరుణాచలంలో అయితే దర్శనం బాగా అయింది. ఎందుకంటే మా బావకి తెలిసిన వాళ్ళు ఉన్నారు. విత్ మంచిగా చాలా బాగా అభిషేకం దర్శనం దొరికింది. అండ్ అమ్మవారిది అభిషేకం దర్శనం కూడా దొరికింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాము అభిషేకంలో. చాలా బాగా అయింది అసలు దర్శనం కూడా. తర్వాత స్వామి అక్కడ మాకు దర్శనం ఎవరైతే చెప్పించారో ఆ స్వామి మా కోసం పులిహోర అండ్ చక్కెర పొంగలి కూడా తీసుకొచ్చారు. అది కూడా చాలా బాగుంది. ఇంకా నైట్ అదే తినేసాము. ఇంకా బయటకైతే ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ రోజు తిరుపతి వెళ్దాము అని అనుకున్నాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా మా బావ, మా మామయ్య అందరం కలిసి శ్రీ శ్రీరంగం వెళ్దామని డిసైడ్ అయిపోయారు. యా, అంతే వీడియో అయితే. ఇంకా నెక్స్ట్ అయితే శ్రీరంగం వ్లాగ్ అయితే వస్తుంది. Thank you so much. Please do like, share and subscribe.